మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీ పరిధి బాలాజీ నగర్ లోటస్ ఎన్క్లేవ్ లో అధ్యక్షులు సదాశ్రీ ధర్మేష్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశానికి ఎనలేని సేవలు చేశారని, మనమందరము సంవత్సరానికి ఒక్కసారైనా వారిని గుర్తించుకోవాలని యువతరానికి కాలనీ వాసులకు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, నాగమోహన్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
Balaji Nagar Lotus Enclave Welfare Association. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134th జయంతి అండి. ఈరోజు అతను మన కాన్స్టిట్యూషన్కి మంచి చీఫ్ ఆర్కిటెక్ట్ అండి. మన దేశంలో మంచి కాన్స్టిట్యూషన్ తయారు చేశారు అతను. దానివల్ల మనం ఈరోజు చాలా సేఫ్గా ఉన్నాము. మన దేశానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలన్నీ ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినందుకు మనం సేఫ్గా ఉన్నాము. దానివల్ల మన దేశం నడుస్తుంది. కాబట్టి మనం ప్రతిసారి ఒక సంవత్సరం ఒకసారి ఆయన బర్త్డే రోజు మనం గుర్తు చేసుకొని చాలా సంతోషంగా ఆయనకు బర్త్డే జరుపుకుంటున్నామండి. నేను lotus enclave Balaji Nagar road number 12 president అండి. నా పేరు సదాశ్రీ దర్వేష్, అడ్వకేట్ నేను. కాబట్టి ఈరోజు మేము అంబేద్కర్ జయంతిని మనము ఈరోజు ఈ జయంతి సందర్భంగా సెలబ్రేట్ చేస్తున్నాము. వచ్చిన వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదములు. నమస్కారం.
భారతదేశంలోనే ఒక ప్రపంచ ఖ్యాతి పొందినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం జరుగుతున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అతను స్వాతంత్ర్యం వచ్చింది కానీ ఈ ప్రజల మంచి బాగు కోసం ఏ విధంగా పరిపాలన ఉండాలనే సదుద్దేశంతో ఒక ముసాయిదా కమిటీ చైర్మన్గా ఆనాటి ప్రభుత్వం స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమించి బాబాసాహెబ్ అంబేద్కర్ పలు దేశాలను పర్యటించి పలు దేశాలను అక్కడ స్థితిగతులను తెలుసుకొని వారి అధ్యయనం చేసి ఈ భారతదేశానికి పరిపాలనా సౌలభ్యం కోసం ఒక భారత రాజ్యాంగం ఉండాలనే ఒక సదుద్దేశంతో నిర్మించడం జరిగింది. అలాంటి మహానాయకుని జన్మదినం ఈరోజు జరుపుకోవడం మనందరికీ కూడా సంతోషదాయకంగా భావిస్తున్నాము.
మనకు ప్రపంచంలో అత్యుత్తమ రాజ్యాంగం రచించిన మనకు భారతదేశానికి ఇచ్చిన అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నాం సార్. మనం ఆ జయంతిని జరుపుకున్నందుకు మన భారత ప్రజలు చాలా అదృష్టవంతులు సార్.